ఉన్న సంఘమిది.
చలి చీమలు కాదు మనం,
చలిసీమలు కాదు మనం,
ఛత్రపతుల వారసులం.
ఛత్రపతుల వారసులం.
ఘన పౌరుష శౌర్యంబుల
ఘన పౌరుష శౌర్యంబుల
కాంతులొలుకు కలికలం,
కాంతులొలుకు కలికలం.
వీరవ్రతుల పథము చూపు,
వీరవతుల పథము చూపు,
భారతాంబరథము నడుపు,
భారతాంబరథము నడుపు.
ప్రతిబద్ధత నేర్పుబడి,
ప్రతిబద్ధత నేర్పుబడి,
భగవాధ్వజ సన్నిధి.
భగవద్ సన్నిధి.
శతవసంత పథమునందు
శతవసంత పదమునందు
ప్రవహించే గంగ ఇది.
ప్రవహించే గంగ ఇది.
సంఘటనమే ధ్యేయముగా.
మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నన్ను విచ్చేయమని సాదరంగా స్వాగతించిన మంథని ఖండ కార్యవాహి శ్రీ ఎరపల్లి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ చామల కిరణ్ గారికి, బౌద్ధిక్ ప్రముఖ్, అదేవిధంగా ఈ సమావేశంలో నాతో పాటు పాల్పంచుకుంటున్న స్వయం సేవకులందరికీ క్రమశిక్షణ పాఠశాల ఒక దేశభక్తి ఉద్యమం లాంటిది. అదేవిధంగా దాంతోపాటు సేవా తత్పరత. ఆర్ఎస్ఎస్ అనే మూడు పొడి అక్షరాలు కాదు, ఏదైతే మన దేశం పట్ల బాధ్యతతో దేశభక్తిని కలిగి ఉండాలనే తెలియజెప్పేది. ఏదైతే ఈ సంస్థ స్థాపకుడు పంతొమ్మిది వందల ఇరవై ఐదు ప్రాంతంలో ఈ సంఘాన్ని స్థాపించారో వారు చిన్నప్పుడే తరగతి గదుల్లో వందే మాతరం పలికినందుకు శిక్ష అనుభవించారు. దానికి భయపడలేదు.
వెన్ను చూపే తత్వం వారిది కాదు. సో దాని నుంచే ఈ స్వయం సేవకులు ప్రేరణ పొందేసి దేశభక్తి అనేది నిరూపించుకొని ఇన్ని సంవత్సరాల పాటు, వంద సంవత్సరాల పాటు ఈ సంస్థ మనుగడ సాగిస్తున్నది. సో మొదటి అక్షరం ఆర్ దేశభక్తిని ప్రతిబింబిస్తున్నది. మీ మీరందరూ చూసే ఉంటారు, గతంలో వరదలు కానీ తుఫాన్లు కానీ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కరువు కాటకాలు వచ్చినప్పుడు మీలాంటి స్వయం సేవకులు ఎందరో అందుబాటులో ఉండి సేవను సేవ తత్పర తత్పరత చాటి చెప్పారు. సో ఏదైనా వచ్చినా కానీ, ఆపద వచ్చినా కానీ కష్టకాలంలో మేమున్నాం, సేవలో ముందుంటామనే విధంగా నిరూపణ చేసేసి సేవ.